మాటలు మంచిగా రావు మేడం.
ఇంటికంటే
బూతులు వస్తున్నాయి.
ఎక్కువ బూతులు రావడం వల్ల నేను డిప్రెషన్కి వెళ్ళిపోతున్నా.
బూతులు మాట్లాడేస్తున్నారు.
కదా, ఇంటికంటే ఎవరింటికి వెళ్ళేదండి?
వాళ్ళ ఊరికి వెళ్ళిపోతున్నా.
ఎవరుంటారు అక్కడ?
అమ్మోళ్ళు ఉంటారు.
ఉంటారా?
అమ్మ చెల్లెళ్ళు ఉంటుంది.
మరి వాళ్ళు ఏం అనరా? ఏమి చెప్ప?
ఎవరన్నా కానీ ఈ అమ్మాయిదే డామినేట్ ఉంటుంది. ఈ అమ్మాయిదే డామినేట్.
ఈ అమ్మాయిది నోరు ఎక్కువ, ఆలోచన తక్కువ.
నోరు ఎక్కువ.
బాబు బాబా పాప మీకు?
బాబే, బాబు.
బాబు కూడా అక్కడే ఉన్నాడు.
బాబు అక్కడనే ఉన్నాడు.
సరే సార్, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
ఇప్పుడు ఎప్పుడైనా బాబుని చూద్దామన్నా కానీ నీకు పుట్టలేదు బాబు, వేరే వాళ్ళ నాన్న దగ్గర ఆడుకుంటుండు మంచిగా ఉంటుండు, నువ్వు ఫోన్ చేయకు, నువ్వు ఫోన్ ఇట్లా చేసినా మీ ఫ్యామిలీ అందరికీ టార్చర్ అయితే తప్పదని అంటుంది.
4.
ఎవరో ఆ నాన్న?
సార్ ఆవిడకి నోటి దురద ఎక్కువ, అలా వాగింది అనుకోవచ్చు కదా, మీరు ఎందుకు బాధపడుతున్నారు?
లాస్ట్కు వాళ్ళ ఇంటికి పోతే ఇంటికేం రానియలేదు, నన్ను.
ఇంటికి రానివ్వర్లా? ఓకే.
రానివ్వలేదు. సరే నేను రీసెంట్గా ఫోన్ చేసిన ఒక 10-15 డేస్ బ్యాక్ చేసి వాళ్ళ అమ్మకి చేస్తే వాళ్ళ అమ్మ కట్ చేస్తుంది, వాళ్ళ అక్క చేసినా కట్ చేస్తుంది.
మీరు వెళ్ళలేదా ఊరు? ఆ ఊరు వెళ్ళి ఎలా ఉన్నాడు మీ బాబుని చూసుకోవటం?
చూసి రానియలే ఇంటి లోపుకి.
ఎన్నిసార్లు వెళ్ళారు?
ఇవి రీసెంట్గా ఒకటేసారి వెళ్ళిన 1 మంత్.
ఈ ఏప్రిల్, లాస్ట్ ఇయర్ ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు వన్ టైం వెళ్ళారు.
వన్ టైం వెళ్ళిన.
రానివ్వకపోవటం అంటే లేరు అని చెప్పారా, ఏమన్నారు?
ఆహా, ఉన్నది ఇంట్లో, కానీ మా ఇంట్లోకి రాకు గొడవ అవుతుంది ఈడ.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తానని బెదిరించారు.
నేను అక్కడికి వెళ్ళింది చూసి మా అమ్మ నాన్నకు ఫోన్ చేసి మీ ఓని కొట్టి ఇచ్చినాం, పోలీస్ స్టేషన్లో పెట్టినాం, ఇంకా నాకు తెలియదని ఫోన్ చేసి
కానీ ఇంత పెద్ద స్టెప్ తీసుకోవటానికి కారణం ఏంటి అనేది పెద్దవాళ్ళు ఎవరన్నా మాట్లాడారా? అది కూడా మీకు చెప్పలేదా?
పెద్దవాళ్ళు మాట్లాడ కాదు, మామూలుగా అమ్మ నాన్న ఎప్పుడైనా ఫోన్ చేసినా కానీ వల్గర్ లాంగ్వేజ్ ఎక్కువ ఉంటుంది, తిట్లే, ఇంకా గలీజ్ మాట
తిట్లే, కారణాలు చెప్పటం కానీ కాంప్రమైజ్ అవటం కానీ ఏమీ లేదు.
ఏది లేదు.
ఎక్కడైనా పెద్ద మనుషులు పంచాయతీ ఏమన్నా పెట్టించారా?
ఎక్కడ పెట్టడానికి ఎవరిని ఆప్షన్ దగ్గరకు రానియదు.
మీ సైడ్ నుంచి తప్పు ఏంటండి?
నా సైడ్ నుంచి ఏం లేదు సార్ తప్పు. ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉండాలంటే కొంచెం నాకు హెల్త్ పరంగా ఉండలేకపోతున్నా, కొద్ది రోజులు ఉండి హెల్త్ మంచిగా అయినాక వత్తంలే అని అన్నా.
మరి ఆవిడకి ఏం కావాలి? ఊరు మీరేమొచ్చి ఊర్లో ఉండాలని.
హైదరాబాద్లో ఉండాలంటే ఊర్లో ఉండాలని కూడా కాదు, ఇప్పుడు ప్రజెంట్ హెల్త్ పరంగా ఉందాము.
ఏమంటే వింటారా ఒక్క నిమిషం నేను చెప్పేది? 2 నిమిషాలు వింటారు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే అదృష్టమో దురదృష్టమో మేము ఒక సైడ్ ఆఫ్ the కాయినే వింటున్నాం.
అవును సార్.
ఇక్కడ చూస్తే ఆ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది, అందులో ఏంటంటే ఈసారి వెళ్ళిపోవటం అనేది మనకు అర్థమైంది మేడం. హాస్పిటల్లో ఉండగా వెళ్ళిపోవటం అనేది కొద్దిగా విచిత్ర విడ్డూరంగా ఉంది. అది ఐదర్ ఆ అమ్మాయికి దిమాకన్నా పనిచేయట్లేదు, అమాయకత్వమా, పెంపకం లోపమా, లేదంటే అసలు పెళ్లి అనేటటువంటి దాని మీద బాధ్యత అవగాహన లేదా అన్నది ఒకటైనా అయి ఉండాలి, లేదంటే మీ సైడ్ ఏదో మాకు ఇక్కడ తెలియనటువంటి ఒక యాంగిల్ అయినా అయి ఉండాలి. ఆ తెలియనటువంటి యాంగిల్ మీరు తప్ప మాకు ఎవరు చెప్పలేరు ఈరోజు. సో అదొక్కటి మాకు చెప్పండి అంతే. ఊరు ఒకటి, మీరేమొచ్చి హైదరాబాద్ కాదు ఊర్లో ఉందామని అంటారు, ఆవిడేమొచ్చి హైదరాబాద్లోనే ఉందాం అంటది. అది కాకుండా
ఇక మా సైడ్ నుంచి ఎటువంటి తప్పులు లేవు సార్.
ఇంకేం లేదా?
ఎందుకంటే ఎందుకు తప్పులు లేవు అంటే, ఇప్పుడు నన్నే ఎంతో ప్రేమగా చూసుకున్న నా చెల్లి కంటే నన్నే చిన్నప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ నాకు కావాల్సింది మా నాన్న పొలం కాడికి వెళ్ళినా కానీ కావాల్సి ఇప్పించుకుంటూ చదివించుకున్నాడు, వాళ్ళని అట్లా చేస్తాడు అనేది లేదు.
అలా అడగట్లేదు అంటే నా ప్రశ్న మీకు అర్థం కాలేదు. వినండి, వింటారా? మళ్ళీ ఇంకో 2 నిమిషాలు వింటారా? రైట్. యాక్సిడెంట్ అయిన తర్వాత శారీరకంగా అంటే నేను అనేది ఏంటంటే సెక్షువల్ పరంగా మీరు పూర్తి స్థాయిలో చేయగలుగుతున్నారా లేదా అనేది ఒకటి.
దగ్గరికి రానియలేదు.
రైట్, ఓకే. ఆవిడ రానివ్వలేదా?
రానియలేదు.
అంటే మీరు కావాలనుకున్నా ఆవిడ రానివ్వలేదు.
రానియలేదు.
నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే శారీరకంగా మీరు దృఢంగా ఉన్నారా లేదా అన్నది నెంబర్ 2. నెంబర్ 3 యూజువల్గా ఇలాంటి యాక్సిడెంట్ అయిన తర్వాత మాట తడబడుతుంది, మాట ముద్దగా మారుతుంది, జ్ఞాపక శక్తి కొద్ది తగ్గుతుంది, ఇలాంటి అంశాల గురించి ఆవిడ ఏమైనా వెళ్ళిపోయి ఉండొచ్చా అనేది నా చిన్న ప్రశ్న.
జ్ఞాపక శక్తి తగ్గింది. లేదు సార్.
శారీరకంగా మిమ్మల్ని ఎందుకు దగ్గర రానిచ్చేది కాదు?
ఏదో ఒక కేసు పెడతా అనుకుంటే, ఏది ఎప్పుడైనా దగ్గర వస్తే నీ మీద ఏదో కేసులు పెడతా.
సార్ అంతకు ముందు మీ యాక్సిడెంట్కి ముందు బాగానే ఉందా?
లేదు, మేము కలిసింది కూడా నెలకు ఒక రోజు కూడా కలవపోయేది.
స్టార్టింగ్ నుంచే ఈ అమ్మాయికి నచ్చలే. అంటే స్టార్టింగ్ నుంచి ఈ అమ్మాయికి మీరు నచ్చలా, ఏదో బలవంతంగా ఫైనాన్షియల్ ఇదిలో బాగా గిట్టుబాటు అయింది, 5 ఎకరాలు ఉన్నాయిలే అని ఆశతో పెళ్లి చేసుకుందా?
ఇంకా అంతే ఉంది. ఉన్నది. ఇంకా షాప్లో వచ్చే డబ్బులు ఎత్తుకుపోయేది తెలియకుండా.
దొంగతనాలు అయితే క్లియర్ గా కనిపిస్తున్నాయి అమ్మాయిది.
నేనేందంటే అక్కడ షాప్ నుంచి అప్పుడప్పుడు ఓలో వరకు వెళ్ళేటోని.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ మీరు ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే బెదిరిస్తుంది, వేరే వాళ్ళ ఉన్న నీతోటి ఏదో ఒక విధంగా ఫైనాన్షియల్గా తీసుకుంటా, నా కొడుకు నీకు పుట్టనే లేదు నేను చూపియను అంటది.
ఆవిడే పిల్లోడిని ఉంచుకుంటది, ఆవిడే సెటిల్మెంట్ డైవర్స్ అడుగుతుంది, ఇచ్చేయొచ్చు కదా.
మీకేం కావాలి?
ఇప్పుడు వేరే వాళ్ళని చేసుకున్నా కానీ బాబుని ఎవరు మంచిగా చూసుకుంటారు, చూసుకోరు. ఇప్పుడు వాళ్ళకి ఇంకో బాబు పుట్టినాక ఇప్పుడు ఏమైతుందంటే చాలా మంది ఇట్లే అయినాక నన్ను చూస్తున్న రిలేటివ్స్లో కొంత ఉన్నారు, ఈ బాబుని చూసుకోకుండా నాకు పుట్టలేదు కదా అని సరిగ్గా చూసుకోకుండా ఉన్నారు. మంచిగా ఉన్నాడు, మంచి మా ఇంటికి వస్తే మంచిదే మేడం.
సో మీరు ఏ డెసిషన్ తీసుకుంటే బెటర్ అనేది మేము చెప్తాం. రాకపోతే
ఇంకా రానంటే ఇంకేం లేదు, ఇచ్చేస్తా. కానీ
ఓకే. సో అదే మేము మాట్లాడి మీకు చెప్తాం, మీకు ఏ డెసిషన్ కరెక్టో, ఏది లీగల్ గా వ్యాలిడ్ అవుతుందో చెప్తాం.
వస్తే మంచిగా ఉంటుందని అందరం ఇంట్లో అందరం ఆశపడుతున్నాం.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్.
రవీంద్ర గారు, ఒక సామెత ఉంది తెలుసు కదా. ఇప్పుడు ఆ అమ్మాయిని మానసికంగా మార్చడం ఈజీయా, మిమ్మల్ని మార్చడం ఈజీయా, ఆ అమ్మాయిని మీ దగ్గర తీసుకురావటం ఈజీయా, మిమ్మల్ని ఆవిడ దగ్గర తీసుకురావటం ఈజీయా అంటే కనుక గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలరు కానీ నీళ్ళు అయితే తాగిపించలేరు. సహజంగా ఈ మొత్తం స్టోరీ 21 నుంచి 25 వరకు చూసినటువంటి వాళ్ళకి ఏం అర్థం అవుతుందంటే, అరే మధ్యలో యాక్సిడెంట్ అవటం వల్ల బహుశా అతని పనితనం తగ్గిపోయింది, అతని కెపాసిటీ తగ్గింది, బిజినెస్ కాస్త నష్టపోయాడు, ఏవో ఇది ఉంటుంది అది ఉంటుంది, ఇంత పొడుస్తాడు అంత పొడుస్తాడు అని అనుకున్నటువంటి అమ్మాయి ఈరోజు రివర్స్ గేర్ వేసుకుని వెనక్కి వెళ్ళిపోయిందని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే అసలు మొదటి మెట్టే ఆ అమ్మాయి ఎందుకు మీ జీవితంలోకి ఎంటర్ అయింది అనేది ఒకటి. ఆ అమ్మాయి కేవలం ఏంటంటే పెద్దలు మెప్పించారో మురిపించారో ఆశ చూపెట్టారో, అరే ఉన్నతమైనటువంటి ఉద్యోగం, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, మంచి పేరు, మంచి బాగున్నటువంటి వ్యక్తి, 5 ఎకరాలు 10 ఎకరాలు ఆస్తుంది అన్నట్టే చూపెట్టారు. కానీ మానసికంగా లోపల ఆ అమ్మాయికి ఉండేటటువంటి లోపల ఉండేటటువంటి భావం ఏంటి, కోరిక ఏంటి అనేది ఎవరు అర్థం చేసుకోలేదు అనేది నా భావం. అంటే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ ఎంత కాదనుకున్న యాసిడ్ మీద పట్టడం వల్ల జరిగినటువంటి అంశంతో దురదృష్టం కొద్దీ ఆ అమ్మాయికి పూర్తి స్థాయిలో మీరు నచ్చలేదేమో అనేటటువంటిది నా భావం. ఓకే, చేసుకోవటానికి ఏముంది, 10 నిమిషాలు కూర్చుంటే తాలిబొట్టు కడతారు, పెళ్ళి అయిపోతుంది. కానీ ఆ అమ్మాయి అసలే చంచలత్వం, మెచ్యూరిటీ లేనటువంటి మనస్తత్వం, ఆలోచన లోతుగా లేనటువంటి ఒక ఆడపిల్ల, బాధ్యత గురించి అసలు పెద్ద అవగాహన లేనటువంటి ఆడపిల్ల, సమయం ఎక్కువ కేటాయించకుండా తల్లిదండ్రులు బహుశా ఈ పెళ్లి చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో చేశారు. ఓకేనండి, అది పేదరికం వల్ల ఇంకోట అనేది. సో మొదటి మెట్టు నుంచే ఇక్కడ అయిష్టత అనేటటువంటిది ఒకటి ఉంది రవీంద్ర గారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆ అమ్మాయి కావాలి, మీరేంటంటే అరే తక్కువ స్థాయి అమ్మాయి బహుశా మర్యాదపూర్వకంగా ఉంటారు, గౌరవప్రదంగా ఉంటారు, మనల్ని నమ్మి ఉంటారు అనేటటువంటిది. అందుగురించి ఇందాకటి నుంచి మిమ్మల్ని నేను రెట్రోస్పెక్టివ్గా క్వశ్చన్ చేస్తున్నాను. మేము ఒక సైడే చూస్తున్నాం కాబట్టి మీ సైడ్ ఏమన్నా ఉందా, మీ సైడ్ ఏమన్నా ఉందా అని అంటున్నాను. మీరు సబ్జెక్టివ్లీ నా సైడ్ ఏమీ లేదన్నా, ఆబ్జెక్టివ్లీ ఒక అనుభవమైనటువంటి సైకాట్రిస్ట్గా నాకు కూడా పెద్ద అంత లోపాలు ఏం కనిపించట్లేదు. మీకు తాగుడు, వ్యసనాలు, ఆడవాళ్ళు, తిరుగుళ్ళు ఇలాంటివి ఏమీ లేదు. ఒక సిన్సియర్ ఇండివిజువల్ ఒక మంచి ఉద్దేశంతోనే చేసుకున్నారు. ఆ అమ్మాయి వయసు పెళ్ళి అయ్యే టైంకి ఎంత తెలుసుకోవచ్చండి?
ఒక నాకన్నా 4 నెలలు చిన్నది.
అంతేనా? Okay okay. అంటే ఆ అమ్మాయి 30 సంవత్సరాల వరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదో తెలుసుకోవచ్చా? ఆ అమ్మాయికి ఇది సెకండ్ మ్యారేజా ఫస్టేనా?
ఫస్ట్ అనే అది తెలుసు సార్, ఇంకెవరు ఎక్కడ
తెలియంది వద్దులేండి, తెలియంది వద్దులేండి, ఉన్నవే మాట్లాడుకుందాం, తెలిసినవే మాట్లాడు. సో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.